ఏవైతే సెక్షన్ 22A registration చట్ట ప్రకారం నిషేధిత జాబితాలో చేరిపోయిన భూములు ఉన్నాయో, పట్టా భూములు కూడా నిషేధ జాబితాలో చేరిపోయి చాలా మంది రైతులు విలవిల్లాడుతున్నారు. ఆ చిక్కు నుంచి బయటపడడానికి, ఆ జాబితా నుంచి తొలగించుకోవటం కోసం ఇటీవల కాలంలో తెలంగాణ గౌరవ హైకోర్టు ఒక తీర్పునిస్తూ, నిషేధిత జాబితాలో భూమి ఉన్నా సరే ఒకవేళ కనుక అది పట్టా భూమి అయిన ఆధారాలు ఉన్నట్లయితే, గౌరవ హైకోర్టును ఆశ్రయించినట్లయితే వాటిని ముందుగా రిజిస్ట్రేషన్ చేయాల్సిందే. అంతిమంగా హక్కులు ఎవరికి ఉంటాయనేది కోర్టు తీర్పుకు లోబడి ఉంటుంది, కానీ రిజిస్ట్రేషన్ ఆపకూడదు అని చెప్పి గౌరవ హైకోర్టు తీర్పిచ్చింది. ఈ అంశంలో మనం రైతులందరూ మరొక్కసారి ఒక రెండు జాగ్రత్తలు చెప్తాను. మీరు ముందుగానే సమస్య తీవ్రమైనవంత చూడకుండా ముందు జాగ్రత్తలుగా కొన్ని పనులు చేసినట్లయితే ఈ సెక్షన్ 22A సమస్య నుంచి బయటపడటానికి సులభంగా ఉంటుంది. మొట్టమొదటిది, ఇప్పటికైనా తెలంగాణలో ఉన్న రైతు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతు కావచ్చు, మీ భూమి, మీ సర్వే నంబర్ నిషేధిత ఆస్తుల జాబితాలో ఉందా లేదా పరిశీలించి చూసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే రిజిస్ట్రేషన్ IGRS వెబ్సైట్లో, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అని ఒక లింక్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ గ్రామం పేరు కనుక సెలెక్ట్ చేసుకుంటే మీ గ్రామంలో ఏ ఏ సర్వే నెంబర్లు నిషేధిత జాబితాలో ఉన్నాయో కనపడతాయి. లేదా మీ సర్వే నెంబర్ని అందులో ఎంటర్ చేస్తే మీ సర్వే నెంబర్ నిషేధ జాబితాలో ఉందా లేదా చెప్తుంది. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ధరణి పోర్టల్లో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ జాబితా ఉంది, అక్కడ వెరిఫై చేయొచ్చు. దాంతోపాటుగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో కూడా నిషేధిత ఆస్తుల జాబితా ఉంది. ఇక్కడైతే రెండు చోట్ల వెరిఫై చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీ భూమి ఉందా లేదా ఒక్కసారి చూడండి. మీ చేతిలో ఉన్న ఫోన్లో చెక్ చేసుకోవచ్చు, మీ ఇంట్లో కంప్యూటర్ ఉంటే మీరు కంప్యూటర్లో చెక్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఫోను కంప్యూటర్ లేకపోతే ఊళ్ళో ఎవరినన్నా ఫోన్ ఉన్న వాళ్ళని అడిగి అది చెక్ చేసుకోవడం పెద్ద సమస్య కాదు. దాంతోపాటుగా ఒకవేళ ఉంటే గనక వెంటనే పరిష్కారానికి ప్రయత్నం చేయాలి. లేకపోయినా సరే ఒక్కసారన్నా ఆ జాబితా మీరు ప్రింట్ తీసుకొని దగ్గర పెట్టుకోండి. మీ సర్వే నెంబర్ ఉందా లేదా అన్న విషయం కావచ్చు, లేదా ఊరు మొత్తం జాబితాని ఈ సేవా సెంటర్ నుంచి తీసుకొని పెట్టుకున్నట్లయితే రేపొద్దున పొరపాటుగా కూడా ఆ నెంబర్ చేరితే ఇగో ఇంత మునుపు లేదు అని చెప్పడానికి ఆధారం ఉంటుంది. ఒకవేళ ఆ జాబితాలో గనక మీ సర్వే నెంబర్ ఉన్నట్లయితే అందులో 5 రకాల భూములు ఉన్నాయి. ఆ ఏ రకము దాన్ని బట్టి జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళటము, ఎండోన్మెంట్ కమిషన్ దగ్గరికి వెళ్ళటము, వక్ఫ్ బోర్డుకి వెళ్ళటము, సివిల్ కోర్టుకి వెళ్ళటము, హైకోర్టుకి వెళ్ళటము, రాష్ట్ర స్థాయి కమిటీకి వెళ్ళటము, ఈ 6 మార్గాల్లో ఏదో ఒక మార్గం, ఏ మార్గంకి వెళ్ళాలి అనేది మనం ఇంతకు మునుపు మన నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. ఆ మేరకు మీరు చర్య తీసుకొని సమస్య రాకముందే మా ప్రయత్నం చేయండి. ఇప్పటికే సమస్య ఉన్న వాళ్ళైతే మీరు నేను చెప్పిన ఏదో ఒక మార్గంలో పరిష్కారం దొరుకుతుంది, ప్రయత్నం చేయొచ్చు. ఇటీవల కాలంలో గౌరవ హైకోర్టులు కూడా రైతులకు అనుకూలంగా తీర్పులు ఇస్తున్న ఈ నేపథ్యంలో నిషేధిత ఆస్తుల జాబితా గురించి ముందే చర్యలు తీసుకోండి.